పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని ఇస్నాపూర్ గ్రామం, కార్తనూరు గ్రామం, ఇంద్రేశం గ్రామం, కట్టపోచారం గ్రామాలలో అంబేద్కర్ యువజన సంఘాల అధ్యక్షులు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో యువతతో భారీగా బైక్ ర్యాలీ తీస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 132వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 132వ జయంతిని పురస్కరించుకుని గ్రామాలలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాలను స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు, దళిత సంఘాల ప్రతినిధుల సమక్షంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తన జీవితాంతం బడుగు బలహీన వర్గాల సంక్షేమానికి అంబేద్కర్ కృషి చేశారని, ఆయన లక్ష్యం ఒకటే, అందరికీ విద్య అవసరమని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, బాబాసాహెబ్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు, స్థానిక ప్రజా ప్రతినిధులు, దళిత సంఘాల ప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ 132వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. సాయంత్రం మన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాలన్న గారి ఆధ్వర్యంలో 12 ఫీట్ల భారీ అంబేద్కర్ ని ఈరోజు విగ్రహావిష్కరణ జరుగుతున్నది. కావున పటాన్చెరు మండలంలోని గల అన్ని గ్రామాల అంబేద్కర్ యువజన సంఘ నాయకులు మరియు ఎంఆర్పిఎస్, టిఎంఆర్పిఎస్ అన్ని దళిత సంఘాలకు అన్ని దళిత సంఘాలు వచ్చి ఈ సాయంత్రం జరగనున్న ప్రోగ్రామ్ విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
ఈరోజు ఇస్నాపూర్ గ్రామ పరిధిలో అంబేద్కర్ 132వ జయంతి సందర్భంగా ఈ అంబేద్కర్ జయంతిని నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే సాయంత్రం 5 గంటలకు ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ లో 12 ఫీట్ల అంబేద్కర్ విగ్రహాన్ని స్థానిక శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి గారు ఆవిష్కరించడం జరుగుతుంది. మరి అటు దళిత సంఘాలందరూ, మరి అంబేద్కర్ యొక్క అభిమానులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ రోజు అందరికి స్వేచ్ఛ, ప్రతి కులానికి కూడా స్వేచ్ఛ, ఓటు హక్కు కూడా రావడానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన యొక్క ఆశయాన్ని కూడా మనం ముందుకు తీసుకెళ్లాలి యూత్ అంతా. ఇప్పుడున్న యూత్ కూడా పెడదారి పట్టకుండా అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లి రేపు రాబో కాలంలో కూడా అంబేద్కర్ ఆశయాలను నిర్వహిస్తారని ఈ సభాముఖంగా మనవి చేస్తా ఉన్నాం. సాయంత్రం 5 గంటలకు ఇస్నాపూర్ చౌరస్తాలో 12 ఫీట్ల యొక్క అంబేద్కర్ విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే ఆవిష్కరిస్తున్నారు. కాబట్టి అందరూ అభిమానులు, అంబేద్కర్ అభిమానులు 5 గంటలకు ఇస్నాపూర్ ఎక్స్ రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనం ఈరోజు ఇక్కడ చాలా సంతోషంగా ఈరోజు మనందరం జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు మనందరం ఇక్కడ విచ్చేసాము. ఈరోజు మన పోచారం నుంచి బైక్ ర్యాలీగా రావడం జరిగింది. పోచారంలో అలాగే అంబేద్కర్ గారికి పూలమాల సత్కరించి అలాగే మన కట్ట పోచారం వరకు ర్యాలీగా వచ్చి మా యువత అందరూ కలిసి మెలిసి అందరం వచ్చి ఈరోజు చాలా ఘనంగా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మరి మా గ్రామ పెద్దలైన అందరూ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వారందరి సహకారంతో ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా యువత కూడా అందరూ సంతోషంగా పాల్గొనడం జరిగింది. అందరికీ జై భీమ్. మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరికీ జై భీమ్ తెలుపుతున్నాం. జై భీమ్.
యువజన సంఘాల నాయకులకు, అంబేద్కర్ నాయకులకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
మామ
ఈరోజు మా గ్రామంలో జరుగుతున్న
దానికి మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఇస్నాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహము ఓపెనింగ్ ఉంది. భారీ ఎత్తున ఇప్పుడు ర్యాలీ కూడా ఉంది. దానికి మేము ఖచ్చితంగా అటెండ్ అవుతాము. మాకు ఈ విగ్రహాల ఓపెనింగ్ కి మా ఎమ్మెల్యే గారి ఆలోచనలు, మా ముఖ్యమంత్రి ఆలోచనలు చాలా బాగా ఉన్నాయి. వారి ఆలోచనల మేరకు మేము కూడా పనిచేస్తాము. అంబేద్కర్ గారి ఆలోచనలు, ఆశయాలు వర్ధిల్లాలని కోరుకుంటూ జై భీమ్.
ఈ రోజు గ్రామ పెద్దలు, గ్రామ చిన్నలు పెద్దలు అందరూ కులాలకు అతీతంగా ఈ పెద్ద ఎత్తున ర్యాలీ అంబేద్కర్ జయంతి సందర్భంగా గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం అనేది ఇంద్రేశంలోనే ఫస్ట్ టైం గా నేను అనుకుంటున్నాం. మా యువజన సంఘము, మా సంఘము సభ్యులు గాని, గ్రామ పెద్దలు గాని ప్రతి ఒక్కరు అందరూ సహకరించి మాకు ఇంత సహకారం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి జైభీములు తెలుపుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంద్రేశం గ్రామంలో భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 132వ జయంతి సందర్భంగా ఈరోజు భారీ ఎత్తున యువకులు, గ్రామ పెద్దలు, కులాలకు అతీతంగా అందరూ పాల్గొనడం జరిగింది. ఈ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు అన్ని ర్యాలీ తీసాము, అన్నదాన కార్యక్రమాలు చేపట్టాము. సాయి కాలనీ, RK1 అన్ని కాలనీలు చుట్టుముట్టి ఈ యొక్క ర్యాలీని ఆ పుట్టినరోజును మరీ విజయవంతం చేసినామని అనుకుంటున్నాము. అంతేకాకుండా మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన ఎన్నో కష్టాలు పడి ఎంతో చదువులు చదివి, ఉన్నత చదువులు చదివి ఒక దళిత జాతిని చాలా హీనంగా చూసే రోజుల్లో మరి ఎందుకు ఇలా జరుగుతుందని ఆయన అధ్యయనం చేసి మరి మన కోసం ఆయన ఎన్నో పోరాటాలు చేసి మనకు ఓటు హక్కు కానీ అన్నిట్లా సర్వ హక్కులు కలిగించి రిజర్వేషన్లు కానీ సగభాగం కానీ అన్ని చేసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఈరోజు స్మరించుకుంటూ ఈ వేడుకలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటాం.